ప్రనామ్ డే కేర్ సెంటర్ లో ఘనంగా గాంధీ వర్ధంతి. మహాత్మా గాంధీ వర్ధంతి కార్యక్రమాన్ని రెడ్ క్రాస్ భవన్ నందు గల ప్రణామ్ వయోవృద్ధుల డే కేర్ సెంటర్ లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలతో సత్కరించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గాంధీ సూచించిన అహింస, శాంతి మార్గాలను అనుసరించి వారిని యువత స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడుస్తూ వారి ఆశయాలను సాధించాలని తెలిపారు. రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ చొల్లేటి ప్రభాకర్ మాట్లాడుతూ, గాంధీ ఘనతను, వారు అవలంబించిన శాంతియుత పోరాటాలను గుర్తు చేశారు. అందరూ వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పందిరి రమేష్, డాక్టర్ ఎన్సివి రాములు, జి ఇంద్రారెడ్డి, కె మోహన్ రెడ్డి, వి వెంకటేశ్వర్లు, సుదర్శన్ రెడ్డి, పి దేవేందర్ రెడ్డి, ఎన్ లక్ష్మయ్య, డే కేర్ సెంటర్ సిబ్బంది, రెడ్ క్రాస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
8వ వర్ధంతిని జరుపుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా వారి యొక్క విధానం ఏదైతుందో, అహింస అనే దానికి అది లేకుండా, హింసను ప్రేరేపించకుండా, సత్య మార్గంలోనే, అదేవిధంగా అందరినీ కూడా ఒక తాటిపైకి తెచ్చేసి సత్యాగ్రహంతో దేశ స్వాతంత్రం తెచ్చిన మహానుభావుడికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించిన సమయం ఇది. మరి తప్పకుండా వారి యొక్క ఆశయ సాధనాలను, ఇవాళ వారు సాధించిన ఈ స్వతంత్ర ఫలాలను కూడా అందరికీ అందే విధంగా మనం మంచి మార్గంలో, సన్మార్గంలో, అదేవిధంగా అహింస తావు లేకుండా మనం అందరం కూడా ముందుకు పోవాలి. అలాంటి ద్వారానే ఇవాళ మంచి సమాజాన్ని నిర్మించే, నవ సమాజం నిర్మించే అవకాశం ఏర్పడతా ఉంది. కాబట్టి మనందరం కూడా ఆయన గారి యొక్క సూక్తులను, ఆయన యొక్క ఆచరణను, ఆయన యొక్క దినచర్యను మనం పాటించినట్టయితే తప్పకుండా మనం కూడా మరి మహాత్మా గాంధీ అంత వాళ్ళం కాము, కానీ వారి యొక్క ఆశయాల ముందు తీసుకుపోయే వ్యక్తులుగా మన సమాజంలో గుర్తింపబడతాం. కాబట్టి మరొకసారి ఆ మహాత్మునికి ఘనమైన నివాళి ఇండియన్ రెడ్ క్రాస్ ద్వారా, మరి అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ అందరి తరఫున ఘనమైన నివాళి అర్పిస్తాము.